కూటమి ప్రభుత్వం మహిళల కోసం ఏం చేస్తుందో చెప్పాలని YSR,CP స్టేట్ మహిళా స్పోక్ పర్సన్ మళ్ళీ నిర్మల అన్నారు. వైసీపీ ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేస్తుందని, ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తుందన్నారు. ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ 6 హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు.
మహిళలకి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి సంతోషకరమైనటువంటి వార్తల్ని వినిపించి శుభాకాంక్షలు చెప్పదలుచుకున్నదో తెలియచేయాలని కూడా మేము కోరుతూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలో మహిళలకి పెద్దపీట వేయడం జరిగింది. వాళ్ళ పేరుతో అనేక సంక్షేమ పథకాలను ఇవ్వడం జరిగింది. చివరికి ఎన్నికలకి ముందు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా కూడా ఎన్నికల కోడ్ ఉన్నప్పటికీ చేయూత పథకం డబ్బులు వాళ్ళ వాళ్ళ అకౌంట్స్లో వేయడం, ఎన్నికలు అయిన తర్వాత కూడా మహిళలు ఆ చేయూత డబ్బులు తీసుకోవడం జరిగింది. అంటే మహిళల యొక్క సంక్షేమం కోసం జగన్మోహన్ రెడ్డి గారు నిరంతరం ఆలోచించి అనేక సంక్షేమ పథకాల్ని మహిళలకి డైరెక్ట్గా అమ్మఒడి పథకం అయితేనేమి, చేయూతనైతేనేమి, ఇలాంటి ఇంటి పట్టాలు కానివ్వండి, ఇలాంటివి పొదుపు మహిళలకి రుణాలు కానివ్వండి, ఇవన్నీ కూడా అందించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. ఈ ప్రభుత్వం మోసపూరిత మాటలు చెప్పి మహిళలు మాకు అర్ధరాత్రి వరకు క్యూలో నిల్చుకుని ఓట్లేశారు అని చెప్పి అధికారంలోకి వచ్చారు ఈ కూటమి ప్రభుత్వం. అర్ధరాత్రి వరకు ఓట్లేసినటువంటి మహిళలకి రేపు మహిళా దినోత్సవం సందర్భంగా ఎలాంటి పథకాల్ని, కొత్త పథకాలు ఇవ్వబోతున్నారా, లేకపోతే వీళ్ళు చెప్పినటువంటి సూపర్ 6 పథకాల్ని అమలు చేయబోతూ ఉన్నారా, ఎలాంటి కానుకల్ని మహిళలకి అందించబోతూ ఉన్నారో తెలియచేయాల్సినటువంటి అవసరం ఉంది. మేము జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాన్ని ఒక కొత్త తరహాలో అసలు ఏ ముఖ్యమంత్రి కూడా తీసుకురానన్నటువంటి పథకాన్ని తీసుకొచ్చారు. అమ్మఒడి అనే పథకం గతంలో 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు అమ్మలకి చదివించుకునే బిడ్డల కోసం ఒక పథకాన్ని ప్రవేశపెట్టాలి అన్నటువంటి ఆలోచనే లేని చంద్రబాబు నాయుడు గారు మా జగన్మోహన్ రెడ్డి గారిని చూసి అమ్మఒడి ఇస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఎలాగైనా అధికారంలోకి రావాలని అమ్మకి వందనం పేరుతో మహిళల్ని మోసం చేశారు. అదేవిధంగా మేము చేయూత పథకాన్ని ప్రవేశపెడితే మేము కూడా ఆడబిడ్డ నిధి అని చెప్పేసి నెలకి 1500 రూపాయలు 1800 18 సంవత్సరాలు పూర్తయిన ప్రతి మహిళకి కూడా మహిళ ఆడబిడ్డ నిధి కింద ఇస్తామని చెప్పి ఈ రోజుకి 9 నెలలు అధికారంలోకి వస్తే నెలకి 1500 రూపాయల చొప్పున ఎన్ని నెలలైందో రేపన్నా మహిళల ఖాతాల్లోకి ఆ డబ్బుల్ని జమ చేయబోతున్నారా ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం తరఫున. అలాగే ఉచిత బస్ అన్నారు, ఈ రోజు దానికి ఊసే లేదు. మంత్రుల్ని పంపిస్తారు పక్క రాష్ట్రాలకి పరిశీలించి రమ్మని. అమ్మఒడి పథకం కోసం చెప్తారు లోకేష్ బాబు గారు రూట్ మ్యాప్ వేస్తున్నాము అని. ఇవన్నీ కళ్ళబొల్లి మాటలు. మహిళల్ని నిండా ముంచేసింది కూటమి ప్రభుత్వం. పోతే బీసీలకి 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పారు. బీసీలని తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ అని చెప్పి బీసీలని పూర్తిగా మోసం చేసినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఎందుకు 50 సంవత్సరాలకి బీసీలకి పెన్షన్ పథకాన్ని ఇంకా ప్రవేశపెట్టలేదోనని మేము అడుగుతూ ఉన్నాం. ఈ రోజు అనేక కులాలు, బీసీ కులాలు ఎస్సీ రిజర్వేషన్ కోసం, ఎస్టీ రిజర్వేషన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. మీరు ఎన్నికలకు ముందు కూడా హామీ ఇచ్చారు. ఉదాహరణకి వాల్మీకి బోయలు కావచ్చు, రజకులు కావచ్చు, వడ్డర్లు కావచ్చు, ఇలాంటి కులాలన్నింటినీ కూడా ఎస్సీ ఎస్టీ జాబితాలో చేర్పిస్తామని చెప్పి మీరు మాట ఇచ్చి ఉన్నారు. ఆ మాటని నిలబెట్టుకునే ప్రయత్నంగా ఏమన్నా ఇప్పుడు జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో మీరు తీర్మానం చేశారా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ మీ కూటమి ప్రభుత్వమే ఉంది కదా, మరి ఆ రిజర్వేషన్ల గురించి తీర్మానం గురించి మీరు ఊసే ఎత్తడం లేదు. ఎందువలన తెలియజేయాల్సిన ఈ రాష్ట్ర ప్రజలకి మీరు మాట ఇచ్చిన ఆ కులాలకి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎలా అడుగుతున్నారు, అర్హత ఉందా అని నారాయణ గారు నిన్న మాట్లాడడం మనం చూసాం. ఏమండి నారాయణ గారు, మీరు నిన్న ఒక మాట కూడా అన్నారు, ప్రజలు ఒక అవకాశం ఇస్తారు, బాగా పనిచేస్తే మరొకసారి అవకాశం ఇస్తారు అని. మరి మీరు 2014లో అధికారంలో ఉన్నారు కదా, మరి మీకు 2019లో అధికారం ఇవ్వలేదంటే దాని అర్థం ఏంటి? అంటే మీరు బాగా పనిచేయలేదనే కదా. అంటే మీకు 23 సీట్లు వచ్చాయి కదా రోజు, మీ ఆ రోజు ఓట్లెన్ని, ఈ రాష్ట్ర ప్రజలు మీకు ఇచ్చిన ఓట్లెన్ని, మాకు ఇప్పుడు ఇచ్చిన ఓట్లెన్నో తెలుసా? ఓడిపోయారని మీరు మాట్లాడుతున్నారు, ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చారు అని మేము మాట్లాడుతున్నాము. ఏమంటారు నారాయణ సార్? ఆ రోజు మీ 23 మంది 5 మంది ఎక్కడ కూడా దూరంగానే వ్యవహరించారు మీకు. నిన్న మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, మనం కానీ సరేననుంటే ఇంకొక 10 మంది కూడా మన చెంతకొచ్చి కూర్చునేసి ఉండేవాళ్ళు అని. అంటే 10 ఒక 5 15 పోతే 23లో ఇంకా మీకు ఎన్ని మిగిలి ఉండే నారాయణ సార్? మీకు ప్రతిపక్ష హోదా, మీకు 8 మంది ఉన్నా 9 మంది ఉన్నా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వదలుచుకొని, మీకు ప్రతిపక్ష హోదా ఆ రోజు ఇవ్వదలుచుకొని 151 సీట్లతో అధికారంలో కూర్చున్న మగాడు మా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు మీకు ప్రతిపక్ష హోదా ఇచ్చారు. కను సైగ చేస్తుంటే మీ పక్కన ఉన్న వాళ్ళు ముక్కాలు భాగం మంది మా జగన్మోహన్ రెడ్డి గారికి సరెండర్ అయిపోయి ఉంది ఆ రోజు. కానీ మా నాయకుడు ఏ రోజు కూడా ప్రజల పక్షాన ఏమైనా ప్రశ్నలు ఉంటే వాళ్ళు ప్రశ్నించాలి కదా. చాలా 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 బెటర్ కదా.